హలో అండి, అందరూ బాగున్నారా? నిన్నైతే శ్రీశైలం మేము వెళ్ళాం కదా, అదొక వీడియో పెట్టేశాను. అండ్ ఇంకోటి రోప్వే వీడియో సపరేట్గా పెడతా అన్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుద్ది కదా అనేసి. అసలు రోప్వేకి ఎందుకు వెళ్దాం అనుకున్నాము అంటే, మేము 11కి వెళ్ళేసి టికెట్స్ తీసుకున్నాం అనమాట. అంటే మా నాన్న కళ్యాణకట్ట దగ్గర గుండు చేయించుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము గుడికి బయలుదేరాము. సో 200 రూపీస్ టికెట్ అంటే శీఘ్ర దర్శనం అనమాట. ఆ టికెట్స్ తీసుకున్నప్పుడు మేము తీసుకున్నప్పుడే చెప్పారనమాట, ఇంకా ఇప్పుడు దర్శనం కాదు, 1 గంటకు రమ్మని చెప్పారు అందరూ. సరే అనేసి ఇంకా 2 అవర్స్ టైం ఉంది కదా, ఈలోపు దగ్గరగా పాతాళగంగ ఉంది కదా, రోప్వే చాలా రోజులైంది వెళ్ళక అనేసి అనుకొని వెళ్ళేసి వద్దాం అనుకున్నాము. దానివల్ల వచ్చాము, టైం ఉంది కాబట్టి. లేకపోయింటే ఇంకా ఒకేసారి దర్శనం చేసుకున్న తర్వాత ప్లాన్ వేరే ఉండుండేది, ఇంకా డ్యామ్ అలా అనుకున్నాము. కానీ కొంచెం టైంలో దగ్గరలో ఉన్నదైతే రోప్వే కాబట్టి టికెట్స్ తీసుకోవడానికి కౌంటర్ దగ్గరికి వచ్చాం. అక్కడ రాసింది చూసారా, పెద్దవాళ్ళకైతే 80 రూపాయల టికెట్, పిల్లలకైతే 60 రూపాయల టికెట్ అని ఉంది. టికెట్స్ అయితే తీసుకున్నామండి. ఈ రోప్వే వచ్చేసి మేము ఫస్ట్ టైం ఎప్పుడు ఎక్కాము అంటే 2012 నా ఇంటర్మీడియట్ అయిపోయాక వెళ్ళామనుకుంటా. అప్పుడు చిన్నపిల్లలం కాబట్టి కొంచెం థ్రిల్లింగ్గా, ఫన్నీగా, ఎగ్జైటింగ్గా ఉంది. బట్ ఇప్పుడు నాకు అంత అనిపించలే ఎక్స్పీరియన్స్ అనేది. ఇది సెకండ్ టైం ఎక్కడం నేను. అసలు శ్రీశైలం విషయానికి వస్తే నా ఊహ తెలిసి నేను శ్రీశైలం వెళ్ళింది అంటే మేబీ ఎల్లుండొచ్చు, నాకు గుర్తున్నా చెప్తున్నా. థర్డ్ క్లాస్లో ఏమో ఒక పాత కార్ అంబాసిడరా ఏదో అంటారు చూడండి, ఆ కార్ ఒకటి ఉంటుంది. మాకు తెలిసిన అతనే డ్రైవర్ అనమాట, మా బంధువులు అతనే. వెళ్ళింది కూడా మా బంధువులతోనే, ఒక ఫ్యామిలీతో వెళ్ళాము. వెళ్దామని బయలుదేరి ఈవినింగ్ బయలుదేరితే టైర్ పంచర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అయిపోయి వెళ్ళాము, అదొకటి గుర్తుంది. సో అలా బంధువుల ఫ్యామిలీతో ఒక్కసారి వెళ్ళాము. ఇంకెప్పుడు శ్రీశైలం కూడా మేము సింగిల్గానే వెళ్ళాము, అంటే మా ఫ్యామిలీ వరకు. ఇంకా తర్వాత నాకు గుర్తున్నదంటే నాకు గుర్తున్నది చెప్తున్నా. ఈలోపు మా నాన్న, మేము రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాం శ్రీశైలం. రెగ్యులర్గా అంటే ఖచ్చితంగా 3 ఇయర్స్ కానీ 2 ఇయర్స్ కానీ ఒకసారి. కానీ ఇప్పుడే చాలా గ్యాప్ వచ్చింది. అండ్ తర్వాత నాకు గుర్తున్నది 2012 ఒకసారి వెళ్ళాము కారులో. అండ్ అప్పుడే రోప్వే అలా ఎక్కాము. తర్వాత వచ్చేసి 2018 మా తమ్ముడి బైక్ ఉంది కదా, దాని మీద నేను, మా అమ్మ మా నాన్న ఒక బండి మీద ఇలా బైక్స్ వేసుకొని వెళ్ళాము. అప్పుడు పులిహోర చేసుకెళ్ళాము. భలే ఉందండి బైక్ మీద వెళ్తుంటే. నేనైతే బండి మీద కూర్చొని అటొక్కలు ఇటొక్కలు వేసి కూర్చొని మధ్యలో హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని దాంట్లోనే పులిహోర పెట్టుకొని తింటూ, అసలు పుల్ల పుల్లంగా తింటూ జర్నీ చేస్తూ అసలు భలే ఉంటుంది బైక్ జర్నీ. అదొకటి గుర్తుంది. అండ్ ఇంకా తర్వాత అయితే 2020లో డిసెంబర్లో వెళ్ళాను. అప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది చెప్పాలి అంటే, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు నిజంగా అసలు ఇది విని మీరే చెప్పండి, వాళ్ళకి తెలివి ఎంత తెలివి ఉందనే విషయం మీరే చెప్పండి. ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మేము ఒంగోలు నుండి శ్రీశైలం వెళ్ళాము కార్లో. వెళ్ళాము, రూమ్లు కూడా దొరకలే. డిసెంబర్ ఆ టైంలో వెళ్ళాము, రూమ్స్ కూడా దొరక్క చివరికి విశ్వబ్రాహ్మణ సత్రంలో ఏమో దొరికితే అక్కడ తీసుకున్నాము. అది ఇంకా మా సత్రం అంటే మా కేటగిరీకి సంబంధించిన సత్రం కాబట్టి.
అండ్ తర్వాత ఏమైంది, టికెట్స్ అంటే మనకి దర్శనానికి లేట్ అయిద్దన్నారు. చాలా టైం ఉంది కదా అని వాళ్ళు ఏం చేశారంటే శ్రీశైలం నుండి త్రిపురాంతకం కారులో తీసుకెళ్లారు. అమ్మవారి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ త్రిపురాంతకం నుండి శ్రీశైలం వచ్చాము. అంత కష్టపడి 2 గంటలు ఘాట్ జర్నీ చేస్తే బుద్ధున్నోడు ఎవడన్నా మళ్ళీ కిందకి తిరిగి వేరే దేవస్థానానికి వెళ్తాడా శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోకుండా? అసలు 93 కిలోమీటర్లు త్రిపురాంతకం, పోనూరాను 200 కిలోమీటర్లు. నాకు అసలే జర్నీ పడదు, అలాంటిది నాకు నరకం ఎక్కడో కనిపించలే, ఆ రోజే కనిపించింది. నాకు అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఇష్టమే, దేవస్థానాలు తిరగడం ఇష్టమే, కానీ వచ్చిన పని ఏంటి, ముందు శ్రీశైలం వచ్చాము, ముందు ఈ దేవుని దర్శనం చేసుకొని మిగతా సంగతి తర్వాత. మహా నీకు ఎక్కువ టైం ఉంది అనుకోండి, ఇక్కడ పాతాళగంగ ఉంది, రోప్వే ఉంది, బోట్ ఉంది, బోట్ షికారు చేయొచ్చు, లేదా మనకి ఇక్కడే డ్యామ్ ఉంది, పాలధార పంచదార ఉంది, సాక్షి గణపతి దేవాలయం ఉంది, ఇంకా ఇక్కడే చాలా ఉన్నాయి కదా. నేననేది ఏంటంటే మనకు అంత టైం ఉన్నప్పుడు ఇక్కడ దగ్గరలో అందుబాటులో ఉన్నాయని చూసుకోవాలి. ఇవేవి కాదన్నట్టు అతి తెలివి ఉపయోగించి ఇక్కడ నుండి త్రిపురాంతకం తీసుకెళ్ళి, మళ్ళా త్రిపురాంతకం నుండి శ్రీశైలం తీసుకొచ్చి, మళ్ళీ ఈ శ్రీశైలం దర్శనం అయిపోయాక ఒంగోలు తీసుకెళ్ళి నాకు ప్రత్యక్ష నరకం చూపించారు ఆ రోజు చెప్పాలంటే. నాకు అసలే జర్నీ కొంచెం చేస్తేనే నా తల పగిలిపోయిద్ది, ఇంకా తల నా బండే, ఇంకా నా తల మీద నిజంగా బండ తీసుకుని కొట్టినా నాకు చలనం ఉండదు, అంత బండ అయిపోయింది. ఇంకా ఈ ఇన్సిడెంట్ విని వాళ్ళకి తెలివి ఎక్కడ ఉందో మీరే ఆలోచించుకోండి. కానీ నాకు నవ్వొచ్చే విషయం ఏంటి, ఒకరికి తెలివి లేకపోతే పర్లా, మాతో వచ్చిన ఎవరికి తెలివి లేదు అక్కడ. అది నాకంటే ఇప్పుడు మాకు ఫ్యామిలీతో వెళ్తే ఇబ్బంది లేదు, మా నాన్నకి మా తమ్ముడికి అసలు ఏ ఊరు ఎట్లా అన్నీ వీళ్ళకి చాలా మా నాన్నకైతే మంచి అవగాహన ఉందండి, ఎక్కడి నుండి ఎక్కడికి ఎంత దూరం అనేది. చదువుకోకపోయినా మా నాన్న అవలీలగా అన్నీ చెప్తాడు, ఎందుకంటే మా నాన్న ఎక్కువ బైక్ మీద ట్రావెల్ చేస్తాడు కాబట్టి. జర్నీ విషయంలో చెప్తున్నా కదా, మా నాన్నతో మా తమ్ముడితో ఎక్కడికెళ్ళినా నమ్మకంగా వెళ్ళొచ్చు అనమాట, వీళ్ళకన్నీ తెలుసు అంత బాగా. అలా వెళ్ళాము. ఇంకా తర్వాత రావడం ఇదేనండి. కానీ ఎన్నిసార్లు శ్రీశైలం వచ్చినా కానీ మేము అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటాము, మహా అయితే పాతాళగంగ చూస్తాము, ఇంకా ఓపుకుంటే డ్యామ్ చూస్తాము, లేదా సాక్షి గణపతి ఖచ్చితంగా ప్రతిసారి అయితే సాక్షి గణపతిని దర్శనం చేసుకునే శ్రీశైలం అయితే మనం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటాము, భ్రమరాంబదేవిని కూడా. కానీ పాలధార పంచదార కానీ ఎప్పటి నుండో చూడాలనుకుంటున్నా చూడలేకపోయాం. కనీసం ఈసారి నాకు అది గుర్తురాల, పాలధార పంచదార అనేది ఒకటి ఉంది శ్రీశైలం దగ్గర అన్న విషయము. పాలధార పంచదార అని, అక్క మహాదేవి గుహలని, ఇంకా బోట్ షికారు ఇంతవరకు చేయలేదు. రోప్వే 2 సార్లు అయితే ఎక్కాము, బోట్ షికారు అసలు చేయలేదు, పాలధార పంచదార వెళ్ళలేదు, అక్క మహాదేవి గుహలు వెళ్ళలేదు, పాతాళ గంగలు మాత్రం వచ్చామండి. ఇంకా ఈ స్టెప్స్ మనం రోప్వే వచ్చాము, 80 రూపాయలు అండి టికెట్ మనకి అప్ అండ్ డౌను. బోట్ షికారు కూడా 80 రూపాయలే, అంటే ఎక్కడ దాకా తీసుకెళ్తారు, ఆ డ్యామ్ దాకా తీసుకెళ్తారేమో. ఇంకా రోప్వేలో వచ్చినప్పటికీ కూడా మనకి కింద కొన్ని స్టెప్స్ అనేవి ఉంటాయి, అవి ఎక్కి దిగాల్సిందే.
చాలా రోజులైంది పాతాళగంగలో కూడా మనం వెళ్ళి అనమాట. పోయినసారి వెళ్ళినప్పుడు పాతాళగంగ రోప్ వెళ్ళకుండా డైరెక్ట్గా స్టెప్స్ దిగేసి ఎక్కేసామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చేసరికి నేను ఉదయం ఒకే ఒక్క దోశ తిన్నా. ఉదయం వచ్చేటప్పుడు దోరణలో టీ తాగే కదా, తాగిన టీ మొత్తం కక్కేశాను. ఇంకా అస్సలు తినకుండా ఉండకూడదని ఒకే ఒక్క దోశ తిన్నాను. ఇంక ఇప్పుడు టైం 12 o'clock దాదాపు. ఇంకా ఆకలి అయింది. మా అమ్మ వాళ్ళేమో సోడా తాగుతున్నారు. ఇంకా నేను వచ్చేసి బేల్పూరి అంటారు ఇక్కడ, మనము మిక్చర్ అంటాం కదా, ఇక్కడ బేల్పూరి అంటారు. బేల్పూరి మనకి పప్పు వేస్తాం మనమేమో, వీళ్ళు పప్పు వేయకుండా మిక్చర్లు వేయాల్సిన అన్నీ వేసిస్తారనమాట. బేల్పూరి 40 రూపాయలండి అక్కడ. కానీ కొంచెం పుల్ల పుల్లగా టమోటా, ఉల్లిపాయలు అవన్నీ తగులుతూ ఉంటే బాగుంటుందని తీసుకున్నా. మా అమ్మ నాన్న అయితే తిడతారు ఇట్టని తినకూడదు తినకూడదని. కానీ నాకు ఈ జర్నీ టైంలో ఇలాంటి ఉదయం అదే సాక్షి గణపతి దగ్గర మామిడికాయ ముక్కలు తిన్నట్టు పుల్ల పుల్లంగా మిక్చర్ తిన్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం ఇది రోప్వే చూశారు కదా, మనకి 2 రోప్స్ ఉంటాయి అనమాట. ఒక్కో దానికి 4 ఉంటాయి ఇవి. ఒక్కో దాంట్లో నలుగురు కూర్చోవచ్చు. 80 రూపాయల టికెట్, చిన్నపిల్లలకైతే 60 రూపాయలు. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైతే బాగా ఫీల్ అవుతారు, మనం పెద్దవాళ్ళం కాబట్టి నాకు అంత అనిపించలా. మాకేమైందంటే బండ్ల మీద వచ్చామనుకోండి, ఈ చలికి ఉదయాన్నే బండ్ల మీద వచ్చినా ఆరోగ్యం దెబ్బతింటుంది, అలా అని ఎండకు వచ్చినా దెబ్బతింటుంది. ఒకప్పుడు మా నాన్న కానీ కొంచెం వయసులో ఉన్నప్పుడు ఏంటంటే కుదిరింది, కానీ ఇప్పుడు మా నాన్నకు కూడా షుగర్ ఉంది. హెల్త్ పరంగా మేము ఆలోచించుకొని బైక్స్ మీద రాలేకపోయాము. పైగా ఘాట్ రోడ్డు. ఇంకా మా నాన్న ఎంత దూరమైన బండి మీద అవలీలగా జర్నీ చేస్తాడు, మా అమ్మ ఎంత దూరమైన కూర్చుంటుంది, ఇబ్బంది ఏం లేదు. మా తమ్ముడు కూడా ఈసారి ఓకే చెప్పాడు. కానీ మా నాన్నే ఆలోచించాడు తీవ్రంగా. చెప్పా కదా అంత ఈజీ కాదనుకున్నాము. ఒకవేళ బైక్ మీద వచ్చే పని అయితే ఈరోజు మనము అంటే 140 కిలోమీటర్లు మా ఊరు నుండి ఈరోజు బైక్ మీద వచ్చి దర్శనం చేసుకొని రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకొని మరుసటి రోజు కన్నా రాగలిగితే 2 రోజులు ప్రోగ్రాం పెట్టుకోగలిగితే చాలా వరకు చూడొచ్చు. కానీ మేమేందంటే హడావిడిగా ఇప్పుడు కార్ అనుకున్నాము. కార్కి ఏంటంటే మార్నింగ్ మనం బయలుదేరి ఈవినింగ్ అలా రిటర్న్ అయిపోవాలి, లేదంటే నైట్ పడిద్ది. అది కూడా ఆలోచించుకోవాలి కదా. అందుకని ఏమైంది అంటే ఇలా చేయడం వల్ల కొన్ని కొన్ని మిస్ అయిపోయి ఇంక ఏదో మా అమ్మ అనుకుని కొన్ని చూసుకొని రావాల్సి వస్తుంది అనమాట. అసలుకి ఇంకా ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. మాకు ట్రైన్ ఫెసిలిటీ లేదు. ట్రైన్ జర్నీ నాకు చిన్నప్పుడు ఏదో మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ట్రైన్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుండి మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. కొంచెం దూరం ట్రైన్లో వెళ్ళేదాన్ని, ఏది ఎప్పుడో చాలా చిన్నప్పుడు అనమాట. ఇంకా తర్వాత ట్రైన్ ఎక్కింది లేదు. నాకు బస్ అన్నా పడిద్దేమో కానీ కారు అస్సలకి పడదు జర్నీ నాకు. అసలుకి అంత ట్రైన్ జర్నీ బాగుంటుంది, బైక్ జర్నీ బాగుంటుంది. కానీ బైక్ జర్నీ కూడా ఈ మధ్య నేను కూర్చోలేకపోతున్నా, బైక్ మీద ఎక్కువసేపు బ్యాక్ పెయిన్ వస్తుందన్నమాట. అన్నిటికన్నా ట్రైన్ ఎక్కువ హ్యాపీగా రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు. చూద్దాం ఈసారి. అంతకుముందు అరుణాచలం అయితే కార్లో వెళ్ళాం, చాలా రిస్క్ అనిపించింది. ఈ కొంచెం దూరం శ్రీశైలం కార్లో కూడా నాకు రిస్క్ అనిపించింది. చూద్దాం, ట్రైన్లో ఈసారి దేవస్థానాలకు వెళ్ళడానికి ట్రై చేస్తాము. మేమైతే నాకు మధురై వెళ్ళాలని పోయినసారి అనిపించింది. అంటే తమిళనాడులో దేవస్థానాలు అరుణాచలం చూసాము. చూద్దాం, మధురై భగవంతుడు అనుగ్రహిస్తే ట్రైన్లో వెళ్ళాలని కోరుకుంటున్నాము. సో రోప్వే అయితే అయిపోయిందండి, మేమైతే బయటకు వచ్చేసాము. ఇక దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఇది అండి ఇవాళ వీడియో. రోప్వే సపరేట్గా పెట్టాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.